చెప్పు బాబాయ్, బాబాయ్ మైక్లో చెప్పు.
ఈ మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని తలసరి రవితేజ గారు, సాయి తేజ గారు వారు బహుకరిస్తున్నారు. నిర్వహణ కమిటీ తరఫున మైనేని మురళీకృష్ణ గారు, మన ఈ రవి గారు, సాయి తేజ గారి తల్లి గారైనటువంటి సుజాత గారు, రవితేజ గారి సతీమణి భారతి గారి చేతుల మీదుగా ఈ బహుమతిని బహుకరించడం జరిగింది. ఓకే, రెండో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ధూళిపాల రంగయ్య గారు మరియు కీర్తిశేషులు ధూళిపాల గణేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు అనంతవరం వారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు రఘురామ్ గారు, నారాయణ ప్రసాద్ గారు. ఓకే, 15,000 రూపాయల మొత్తాన్ని మాదల రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నరసింహారావు గారు, వెంకటేశ్వర్లు గారు వారు బహుకరిస్తున్నారు. శివయ్య గారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పిలుస్తున్నాను చెరుకూరి ఉషారాణి గారు, గంజాం మండలం.
ఎవరు తీసుకునేది ప్రైజు? సీన్ తీసుకోమని లేకపోతే
ప్రసి గారు అటు జరుగు.
అతను
తోసాడు కూడా ముందలకి రాకుండా.
ఓకే, నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని గారు ఈపూరు వారు బహుకరిస్తున్నారు.
సూర్యదేవర సాంబశివరావు
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు రామినేని శ్రీనివాసరావు గారు, రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు.
అది ఆయనే పిలిచేవారు.
ఇటు చూడండి.
ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని మాదల సుబ్బారావు గారు, మాదల పున్నయ్య గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు మాదల బాపీ చౌదరి గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెంకట గోపాలకృష్ణ గారు, జడ్జిల యనమందల వెంకట గోపాలకృష్ణ గారు.
ప్రసి గారు ఇటు చూడు.
నాగశ్రావణి గారు, మన్నవారిపాలెం. ఆరో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని దూళిపూడి సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు పిన్నబోయిన మణేంద్ర గారు, కొత్త మధ్యబోయిన వారి పాలెం.
ఆరో బహుమతి దూల్పూడి సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వర బహుమతిని బహుకరించాలి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఇస్తున్నాం.
ఈ పక్కన రవి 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 ఎట్ట ఇటు రావాలి రవి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏడో బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని పీవీఆర్ సోమరాజుపల్లి శరత్ వెల్లబాడు వారు బహుకరిస్తున్నారు.
వెనకాల
వారి తరఫున వెల్లబాటి రాజేష్ గారు తెలుగు యువత వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ హబీబ్ సిద్దిక్ గారు, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్. ఆర్వీఎస్ బుల్స్. వెళ్ళండి, తీసుకోండి. వెళ్ళారండి, ఇదిగోనండి పిల్లలు.
నువ్వు కూడా వెళ్ళు.
రైతులు రాబోయే కాలంలో ఎద్దులు మేపేదాన్ని.
చూడండి అయ్యా. ఎనిమిదో బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని మధ్య గోపాలరావు సేటు గారు రాపు వారు బహుకరిస్తున్నారు.
బాగుంది ఇది. ఎద్దులు కూడా ఉన్నాయి వెనకాల.
ఈ యొక్క ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి కొటారి వెంకట శ్రావణ్ కుమార్ గారు, చెరుకుపల్లి. కొటారి వెంకట శ్రావణ్ శ్యామ్ కుమార్ గారు, చెరుకుపల్లి.
చెరుకుపల్లి వాళ్ళు ఎవరు ఉంటే అది ఇచ్చేసేసి, లేకపోతే ఫోన్ పే నాకు ఇచ్చే, మళ్ళీ ఫోన్ పే.
ఓకేనండి, బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది.